సార్, నా భర్త నేలు లోకేష్, మాది సుంకర జగన్నాథపురం. అమ్మ వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఇక్కడ ఉంటున్నారు. మాకు గొడవల కారణం వల్ల, కొన్ని కొన్ని పర్సనల్ గొడవల వల్ల నేను అమ్మగారి దగ్గరకు వచ్చేసాను. నేను పాయిజన్ కూడా తాగేసాను. పాయిజన్ తాగేసేటప్పుడు నా దగ్గర బాబుని వాళ్ళు తీసేసుకున్నారు. నేను ఎస్పీ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి తిరిగి నా బాబుని మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను. నా బాబుని తెచ్చేసుకున్నా నాకు నా దగ్గరకు వచ్చి 4 నెలలు అయ్యింది. మళ్ళీ బాబుని చూడాలని, బాబుని తీసుకెళ్లాలని ఎక్కువ ప్రెషర్ పెట్టి కొట్టి తిట్టి ఎలా చేస్తున్నారు సార్. అలా అని మా బాబు నా దగ్గర నుంచి ఎక్కడ మా ఆయన దూరం చేస్తారు అని బాబు నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే ఎన్నెన్నో రూమర్స్ చేసి, ఫోన్లు చేసి, అందరు బంధువులు అందరి ముందు పరువు తీశాడు సార్. వాళ్ళతో వెళ్ళిపోయింది, వీళ్ళతో వెళ్ళిపోయింది, లెగిసిపోయింది అని. దానివల్ల నేను ముఖం ఎత్తుకోలేక నేను మా పిన్ని వైజాగ్ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను సార్. కోర్టులో కేసు వేసి, కోర్టులో మెయింటెనెన్స్ వేసాను సార్. నాకు నా బాబుకి నాకు ఆ ఇంటి రెంట్ కోసం అనేసి ఖర్చులు కావాలని. నేను నిరుపేదను సార్. అమ్మగారి దగ్గర కూడా ఏమీ లేదు. పోనీ అమ్మగారి సహకారంతో బతుకుతానన్నా కూడాను. అలాగని కోర్టులో మెయింటెనెన్స్ వేసినా రెస్పాండ్ అవ్వలేదు సార్. పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చి మా బాబుని తీసుకుని వెళ్ళిపోయారు సార్. నన్ను కొట్టి హింసించి లాక్కొని వెళ్ళిపోయారండి బాబుని. బాబుని అడిగితే ఇయ్యలేదు, ఇలా కొట్టారు సార్. బట్టలు తీయలేక ఇలా నడి రోడ్డు మీద ఉన్నాను. లోపల బాగా కొట్టారు సార్. నాకు పోలీస్ స్టేషన్ వల్ల కూడా సహకారం అందటం లేదు. ఏమంటే వాళ్ళు కూడా అంటున్నారు బాబుని చూపించాలి, బాబుని చూపించాలి, మేము రమ్మన్నప్పుడు రావాలి అని. లేకపోతే ఆ కేసు నీ మీద పెట్టారు, ఈ కేసు మీద నీ పెట్టారు, నువ్వు పోలీస్ స్టేషన్ కి రావాలి అనేసి అంటున్నారు సార్ పోలీస్ స్టేషన్ నుంచి. అవన్నీ నా ఫోన్ లో ఉన్నాయి. నేను ఫోన్ నెంబర్లు అన్ని బుక్ లో వేయించుకున్నాను. అయినా కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక రోజు అయితే వైజాగ్ లో బాబు నేను ఉండేటప్పుడు ఇంటికి వచ్చి గొడవ గొడవ చేశారు రాయిలతో కొట్టి. నేను ఆ టైంలో లేను సార్.
ఫైనల్ గా నువ్వేం కోరుకుంటున్నావమ్మా?
అది
ఏం కోరుకుంటున్నావు? ఎటువంటి న్యాయం కావాలి?
నాకు నా బాబు కావాలి సార్. నాకు నా బాబు
పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదక్క.
పోలీస్.